హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రేపు చీకటి పడేలోపు ఈ సాయిని చూస్తావు నమ్మకంతో ఈ రెండు చేతులలో చీటీలలో ఒకటి తీసుకో, నీ భవిష్యత్తు యొక్క రహస్యం చెప్తాను విను అని చెప్పి బాబాగారు ఈరోజు మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం విన్న తర్వాత నిజంగా మనలో చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ కష్టంతో అయితే బాధపడుతున్నామో ఆ కష్టం తొలగిపోవాలి అని బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని వింటే నిజంగా మనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. బాబాగారు ఏమంటున్నారంటే, రేపు గురువారం రోజున చీకటి పడేలోపు నీకు నా దర్శన భాగ్యం కలుగుతుంది అంటున్నారు. బాబాగారు చెప్పినట్టుగా నడుచుకోవడం ఆయన భక్తుల యొక్క అనుక్షణం. బాబాగారు ఏం చెప్పినా ఏది చేసినా కూడా అంతా మన మంచి కోసమే, మన భవిష్యత్తును బాగుండాలని చేస్తూ ఉంటారు. ఈ క్షణం మనం అనుభవిస్తున్న కష్టం కూడా అంతే. ఈ కష్టానికి మనము మూల కారణం మనమే కాబట్టి, మనమే తప్పు చేసి ఉంటాం కాబట్టి ఈరోజు అనుభవిస్తూ ఉంటాం. తెలియక చేసిన తప్పుల వల్ల, తెలిసి చేసిన తప్పుల వల్ల ఇలాంటివి అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే కర్మ నుంచి తప్పించుకోవడం ఎవ్వరి తరము కాదు. బాబాగారు ఏమంటున్నారంటే, ఎవరైతే వారి ప్రేమకు నిర్లక్ష్యం చేసుకుంటారో వారు నదీ సాగరంలో లీనమైనట్టుగా నాలో లీనమవుతారు. తల్లి, నా మీద నమ్మకంతో ఈ రెండు చీటీల్లో ఏదైనా ఒకటి తీసుకో అని చెప్పారు. అది తీసుకుంటే నీ జీవితం మంచి జరగబోయేది ఏదైనా సరే అది నీ మనం తెలుసుకోబోతాం. నీ జీవితం ఎలా ఉంటుందో, నువ్వు ఏ విధంగా కలలు కంటున్నావో, నీ భవిష్యత్తు ఎలా ఉండాలి బాబా అని కోరుకుంటున్నావు కదా తల్లి, అది ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో మొత్తం చూడు, నీకే అర్థమవుతుంది అని బాబా కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నావు. తల్లి, నీ జీవితం బాగుండాలని నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం ఏదైతే ఉందో దానికి ముగింపు పలకడానికి నీకు ఈ వార్తను అందిస్తున్నాను. అది తొందరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి. సంతోషకాలం మొదలవుతుంది. నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా మదన పడుతున్నావో ఆ కోరిక తీరడానికి సమయం దగ్గరలో ఉంది. ఎలాంటి సందర్భంలోనైనా సరే మన ఆశ్రయాన్ని విడిచిపెట్టకూడదు. ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటూ అనన్యంగా అందరిలోనూ ఏకత్వం చూపుతూ తల్లి, నీకు ఇంకా ఎవరితోనూ పని లేదు. నీకు ఉజ్వల భవిష్యత్తు ఉంది. అంతటి చక్కటి భవిష్యత్తు మరి ఇంకెవ్వరికీ ఉండదు. నన్ను కనిపెట్టుకుని ఉండు. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళు, కానీ రాత్రి ఏదో ఒక వేళలో ఒక్కసారి వచ్చి నా గురించి విచారించుకుంటూ ఉండు. అప్పుడు తప్పకుండా నీ మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాను. నేను కాపాడడానికి నేను తప్ప ఇంకెవ్వరు లేరు తల్లి. నాకు నా ఫోటోకు ఎలాంటి భేదము లేదు.
నువ్వు నన్నే చూడాలని అనుకోవద్దు. నీ పక్కన ఏ చిన్న ఫోటో ఉన్నా కూడా అది నేనే కానని గమనించుకో. నువ్వేం భయపడవద్దు. నీ చావు చీటి చింపేశాను. త్వరలోనే నీ ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. తండ్రికి తగ్గ బిడ్డను అని నువ్వు రుజువు చేయగలుగుతావు. నన్ను చూడడానికి ఎందుకు ఇంత దూరం శ్రమపడి రావాలి అని కోరుకుంటున్నావు? షిరిడి దాకా రానక్కర్లేదు తల్లి. నీ కోసం వెయ్యి కోసలు కాదు కదా, సప్త సముద్రాలైనా సరే దాటి వస్తాను. భూమి ఎంత పెద్దగా అని ఆలోచిస్తుందో తెలుసు కదా. మేఘాలు వర్షిస్తాయి. సూర్యుడు తన సూర్యరశ్మితో తన మొలకెత్తిస్తాడు. విత్తనాలు మొలిచినందుకు ఇవేవి సంతోషించావో తెలుసా? మాడిపోతే దుఃఖించారు. వాటి పని అవి చేసుకుంటూ ఉంటూ పోతాయి. మనం కూడా అలాగే చెలించకుండా ఉండాలి. ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా కూడా బండరాయిలాగా కష్టాన్ని భరించు. దుఃఖం లేకపోవడమే విముక్తి కలుగుతుంది. నీ పట్టుదలను చూసి, నీ కష్టాన్ని చూసి ఆ భగవంతుడే కరిగిపోతాడు. తప్పకుండా నీకు ఉజ్వల భవిష్యత్తు అందిస్తాడు. నీకు నాకు మధ్య గోడను పూర్తిగా పొడగొట్టేసేయగలిగి ఇలాంటి ఆటంకాలు లేకుండా బాబా మీద నమ్మకం పెట్టుకో. అప్పుడు ఒకరినొకరు కలుసుకోవడానికి ప్రశస్తమైన మాట మార్గం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైనా సరే నా పూజలోనే నిమగ్నమైనప్పుడు, నా నామస్మరణ జపించినప్పుడు నువ్వు కోరుకోవాల్సింది నీ భవిష్యత్తు గురించి, నీ బిడ్డల గురించి కాదు, నీ తల్లిదండ్రుల గురించి కూడా. కేవలం సాయిని దగ్గర చేసుకోవడానికి నా ప్రయత్నం చేయి. దైవాన్ని పక్కన పెట్టుకోవడానికి ప్రయత్న పై పక్కన పెట్టుకోవడానికి ట్రై చేయి. దైవానికి ఎంత దగ్గరలో నీ మనసు ఉంటుందో నువ్వు అంత తొందరలో నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. ఇక ఏది కోరుకుంటే అది జరగడానికి భగవంతుడే నీకు కనిపిస్తాడు. అందరూ భగవందాసుడే. అందువల్ల ఎవరు ఎవరిని ద్వేషించకూడదు. అందరిలోనూ ఈశ్వరుడు వసిస్తాడు. ఇది మరవద్దు తల్లి. నువ్వెప్పుడు ఆకలి కొన్న వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఇవ్వడానికి నీ మనసు సందేహిస్తే ఆ సమయంలో ఇవ్వకు. కానీ వారిపై కుక్కల అరవటం మాత్రం మంచిది కాదు. గడి అయినా వ్యక్తం చేయకుండా వారి యొక్క గురువు యొక్క భజనలో శాంత కలిగి ఉన్నవారికి నోరు మూసి శాశ్వతంగా సుఖాన్ని ప్రసవించి భవసాగరాన్ని అందిస్తాడు. ఇలాంటి చింత పడకు. బుద్ధిమంతులకి ఎప్పుడు కూడా కలవరపడుతూ ఉంటారు. ఎంతో ఎంతో ఆత్మస్థైర్యంతో బతుకుతారు. లోకులు కాకులు. అదే నీకు మంచిది. మంత్రం కానీ ఉపదేశం కానీ ఎవరి వద్ద నుంచి నువ్వు పొందవద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతిస్తూ ఉండు. నేను నీపై దృష్టి పెట్టుకుంటాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పకుండా లభిస్తుంది. ఈ సాయి అన్న నామం తప్పితే నీకు ఆనందం వచ్చి అందుతుంది. ఎప్పుడైతే నువ్వు నా నామస్మరణతో అనునిత్యం మననం చేసుకుంటావో అప్పుడు నీకు మంచి భవిష్యత్ అనేది కనిపిస్తుంది. ఈ పాదాలను చాలా పురాతనమైనవి. ఈ చింతలన్నీ తొలగించడానికి నా యందు పూర్తి విశ్వాసం ఉంచు. నువ్వు త్వరలో కృతార్థుడవుతావు. నువ్వు ఎప్పుడు మనం ఎప్పుడు ఆలోచించాలి, యోగ్యమైన దానినే ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. తల్లి, ఈ రెండు చీటీల్లో ఏది తీసుకున్నా కూడా మీరు ఇచ్చే సందేశం ఒకటే. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నా నామస్మరణ చేసే వారిని నేను ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాను. నాకు గుర్రాలు కానీ, రైలు బండ్లు కానీ, విమానాలు కానీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా తక్షణమే ప్రత్యక్షమవుతాను. నాకు పేరు లేదు, ఊరు లేదు, నేను నిరుకుడను. కర్మవశాన ఈ శరీరం ధరించాను. ఇదే నా ఉనికి. తల్లి, నా వైపు నా బిడ్డలు ఎప్పుడైతే సంపూర్ణ హృదయంతో చూస్తారో ఆ క్షణం నేను కూడా వాళ్ళ వైపు అట్లానే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను, గొప్పతనంను గ్రహించగలరో వారు దగ్గర నువ్వు అనుగ్రహించేది ఇంతకు ముందు వాళ్ళు గ్రహించారు. ఇప్పుడు కొత్తగా అనుగ్రహించేది ఏదీ లేదు. సద్గురువుకు నమస్కారం చేసి చాలదు తల్లి, ఆత్మసమర్పణ చేసుకోవాలి. అది ప్రణిపాదం అంటే నన్ను మరిచిన వారిని మాయ శిక్షిస్తూ తమ దృష్టిని నా వైపు తిప్పుతారో వారికి ఏ హాని కానీ బాధ కానీ కలగనివ్వను. నా దగ్గరకు వచ్చి పుండలన్నీ కూడా తలకిందులుగానే వస్తున్నాయి. నేను చెప్పిన విషయాలన్నింటినీ మనసుకు బాగా పట్టించుకుంటే నీ స్థితి పట్టిక బెల్లం వలె అవుతుంది. నీ మనసులోని కోరికలు, సంశయాలు అన్నీ కూడా తీరిపోతాయి తల్లి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవులన్నీ కూడా సమానమే. అన్నింటి అహింస భావం ఉండాలి. పాము కానీ తేలు కానీ అన్నిటికీ అధిష్టానం ఈశ్వరుడే. ఆయన సంకల్పం లేనిదే ఎవరైనా సరే, ఏ అపాయాన్నైనా సరే, ఈ విశ్వమంతా కూడా ఈశ్వరుని ఆధీనంలో ఉంటుంది. ఇక్కడ ఏది స్వతంత్రం కాదు. సర్వజీవులను నన్ను దర్శించే వారిని నాకు ఎంతో ప్రీతిపాత్రులని తెలిసిపోతుంది. నువ్వు చాలా ఆతృతగా ఉన్నావు. నీ సంపూర్ణ హృదయాన్ని మనసుతో సహా నాకు భిక్షతో సమర్పించు. నీ జీవితం పట్ల ఇంకా ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ భవిష్యత్తు బంగారుమయంగా మార్చడానికి ఈ సాయి సిద్ధంగా ఉన్నాడు. బిడ్డలు తల్లిదండ్రుల మాటలు ఏ విధంగా విని ఆచరించి వారి భవిష్యత్తు చక్కగా సరిపెట్టుకుంటారో అదే విధంగా నేను కూడా నా బిడ్డల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. నా బిడ్డలు ఎప్పుడైతే నా మాట విని చెప్పిన విధానంగా నడుచుకుంటారో వారి జీవితం కూడా ఎంతో సంతోషంగా, వారి జీవితం, వారి భవిష్యత్తు వారి ఊహించిన విధానంగా మాకు మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎలాంటి భయాందోళన పెట్టుకోవద్దు. నీ పిల్లల భవిష్యత్తు నా మీద వదిలి
అన్నీ నేనే చూసుకుంటాను. నన్ను అనన్యంగా పూజించే వారిని, నిత్యం పవిత్రత మనసుతో నన్ను సేవించే వారిని యోగక్షేమాలు వహించడం నా వల్ల కాదు. నా కర్తవ్యం. నా అన్న వస్త్రాలకు కొదువ ఉండదు. దానికోసం మీ శక్తిని అర్థం చేసుకోండి. ఇతరులు అన్నవేమి మనసులో పెట్టుకోవాలి. నీ అనుభవాన్ని మాత్రమే అంటి పెట్టుకొని ఉండు. నీ కోసం ఈ సాయి రేపు గురువారం రోజున నీ ఇంటి తలుపు తడతాడు. తప్పకుండా నీ దర్శన భాగ్యం కలిగిస్తాను. ఈ సాయి చెప్పిన విధానంగానే వాటర్ కట్టుకుంటాను తల్లి. నీవు నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు. నీ మనసుకు నచ్చినట్టుగా పూజలు నిర్వహించు. నైవేద్యంగా ఓన్లీ టూ అని చెప్పేసి దానిని నువ్వు తృప్తిగానే స్వీకరిస్తాను తల్లి. ఎవరైనా మన సహాయం అందిస్తే తప్పకుండా చేయడం మన ధర్మం. నువ్వు చేసే మంచి పనుల భగవంతుడు కూడా సహాయంగా ఉంటాడు. వీరు గురువారం రోజున నువ్వు కనిపించిన నివేదనలన్నీ కూడా నాకే చెందుతాయి. సంతోషంగా స్వీకరించి
ఏ జీవి రూపంలోనైనా సరే నీకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను తండ్రి. నీ భవిష్యత్తులో నువ్వు ఉన్నత స్థాయిని ఉంటావు. నువ్వు కోరుకున్నట్లుగానే నీ భవిష్యత్తు బాగుంటుంది. నీ మనసులో ఉన్న ఆందోళన తగ్గిపోతుంది. ఏ కోరికతో అయితే నువ్వు ఇంతవరకు నాతో చెప్పుకొని బాధపడతావో అది తీరడానికి నేను సహాయంగా ఉన్నాను తల్లి. నీలో ఉన్న సందేహాలన్నింటినీ కూడా తొలగిపోతాయి. చక్కగా రేపటి రోజున నీకు తోచిన విధానంగా ఈ సాయిని ఆరాధించు. చేతనైతే కొన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వు చేసే మంచి పనుల్లో సాయంగా ఈ సాయి తప్పకుండా రేపు కనబడతాడు. ఎందుకంటే ధర్మం ఎక్కడ ఉంటుందో, న్యాయం ఎక్కడ జరుగుతుందో అలాంటి చోట్ల దైవం తప్పకుండా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఎక్కడైనా సరే మంచి ఉన్న చోటే దైవానికి తావు ఉంటుంది. ఈ సాయి కోసం ప్రత్యేకమైన పూజలు నిర్వహించం కాగలేదు. సాయి కోసం ఆడంబరాలు అక్కర్లేదు. కావలసిందంతా కూడా మంచి గుణం, మంచి అంటిపెట్టుకుని పది మందికి సహాయంగా బ్రతకడమే నా బిడ్డల యొక్క లక్షణం. తల్లి నువ్వు కూడా అంతే. నీ కష్టాన్ని పక్కన పెట్టు, అంతా సాయి మీద వదిలే. సాయి చూసుకుంటాడు. ఎప్పుడు సాయితో కూర్చొని ఏడుస్తూ నీ బాధలు చెప్పుకుంటూ ఉంటావే, ఇవన్నీ తీర్చడానికి నా వంతు సహాయాన్ని నేను అందిస్తాను. ఇక మంచి రోజులు రాబోతున్నాయి, నిశ్చింతగా ఉండు తల్లి అని మనకి ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. బాబాగారు ఏమంటున్నారంటే, రేపు గురువారం రోజున నీ ఇంట్లో ఎలాంటి ఆడంబరాలు పెట్టుకోకుండా నీ మనసుకు నచ్చిన విధానంగా పూజ చేసుకొని బాబాగారికి నైవేద్యంగా ఏది సమర్పించినా స్వీకరిస్తాడు అన్నారు. కాబట్టి బాబాగారు చెప్పిన విధానంగానే ప్రయత్నం చేద్దాం. చేతనైతే కొంత మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సాయి భక్తులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు కూడా సెలవు. సర్వే జన
సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.